హాయ్ డియర్ ఫ్రెండ్స్, ఈ డిజైన్ చూడండి, ఒక వింతగా కుట్టామన్నమాట. అంటే గోల్డ్లో గోల్డే, కాకపోతే మెరూన్ అనేది శారీ కాబట్టి ఆ మెరూన్ క్లాత్ అనేది నెట్ బదులు ఇది అనేది అటాచ్ చేసాం. అసలు ఎలా ఏంటి అనేది పూర్తి వివరాలు చెప్తాను my dear friends ఈ డిజైన్ గురించి. దానికన్నా ముందు ఖచ్చితంగా వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఈ చూసారా నెక్ అనేది షేప్ కూడా ఎలా వేసామో, ఈ చూసారా. ఇదంతా ఏంటంటే ఎలా అంటే ఫర్ ఎగ్జాంపుల్గా చెప్పాలంటే మీకు గోల్డ్లో గోల్డ్ కాకుండా పింక్ ఏదైతే మెరూన్ అనేది యూజ్ చేసాం అక్కడక్కడ అనేది మెరూన్ అనేది యూజ్ చేయడమే కాకుండా సిల్వర్ చమ్కీలు కూడా
కేవలం ఏంటంటే ప్లేస్టోర్లోకి వెళ్ళి మగ్గం వర్క్ అని చెప్పి టైప్ చేయండి. చేయంగానే ఇక్కడ మగ్గం వర్క్ యాప్ అనేది వస్తుంది ఈ రాధాకృష్ణుడి బొమ్మతో. ఈ యాప్ అనేది ఓపెన్ చేయంగానే మీకు అంత సబ్జెక్ట్ ఉంటుంది. ఈ దీంట్లో సబ్జెక్ట్ ఎలా ఉండిద్దంటే my dear friends, 100% guarantee అనమాట కోర్స్ అనేది. ఇది కేవలం మగ్గం వర్క్ యాప్ అనేది మీకు ప్లే స్టోర్లో టైప్ చేయంగానే మీకు పూర్తి వివరాలు అనేవి ఆ యాప్ ఓపెన్ చేయంగానే మీకు వచ్చేస్తాయి అన్నమాట. దాంట్లో సబ్జెక్ట్ అనేది ఎలాంటిది ఉందంటే ఖచ్చితంగా సూది పట్టుకొని రాని వాళ్ళకి కూడా ఖచ్చితంగా అసలు ఆ సబ్జెక్ట్ అనేది బేసిక్ నుంచి పూర్తి నాలెడ్జ్ అనేది దాంట్లో పొందపరిచి ఉంది అనమాట. ఖచ్చితంగా మీరు ఈ ఏదైతే యాప్ ఉందో దీని వివరాలు అనేవి చివర్లో తెలుసుకోండి, ఒక వీడియో ఉంది. ఓకే my dear friends, ఇక వీడియోలోకి వెళ్దాం చూడండి.
పెట్టాం దీంట్లో అంతే వర్క్ అనేది. ఈ షేప్ చూసారు కదా, నెక్ షేప్ ఎలా వచ్చిందో చూడండి. పూర్తిగా గీతలు అనేవి స్ట్రైట్ స్ట్రైట్ గీతలు అనేవి కుట్టడం జరిగిందనమాట. అంటే లైన్స్ అనేవి చేసుకుని అక్కడక్కడ ఒక పూస అనేది పెట్టాం జర్దోసిలో. అంటే ఒక్కొక్క దానికి పూస అనేది పెట్టిన తర్వాత దాని మధ్య మధ్యలో కూడా చక్కగా ఒక పూస అనేది పెట్టి ఇలా ఈ వర్క్ అనేది చేయడం జరిగింది. అక్కడక్కడ బుట్టి కూడా యాడ్ చేసాం చూసారు కదా, ఫుల్ బీట్స్తో వర్క్ అనేది చూసారు కదా. ఈ వర్క్ మొత్తం ఏంటంటే ఇదంతా ఏంటంటే సేమ్ కలర్తో వేయకుండా ఇక్కడ ఒక్క కలరే ఉంది, సిల్వర్ ఒకటి, రెండోది ఏంటంటే సిల్వర్ ఓన్లీ చమ్కీలు మాత్రమే. ఇక్కడ పూర్తిగా ఉన్నది ఏంటంటే మీకు మెరూన్ అనేది శారీ అన్నమాట. పూర్తిగా ఈ వర్క్ అనేది ఆల్ ఓవర్ వర్క్ అంటారు దీన్ని, అంటే ఫుల్ వర్క్ అంటారు. అంటే హ్యాండ్ కూడా బ్యాక్ కూడా ఫుల్గా ఈ గీతాలు అనేవి గీసేసాం. ఫ్రంట్ చూసారా ఎలా ఉందో వర్క్ అనేది, పూర్తిగా ఫ్రంట్ కూడా ఇలాగే నీట్గా అనేది ఈ వర్కే చేయడం జరిగింది. కానీ ఇక్కడ పూసలు కూడా ఉన్నాయి చూసారు కదా my dear friends. ఇక్కడ షుగర్ బీడ్స్తో కూడా మూడు మూడు చమ్కీలు అనేవి పూసలు పెట్టి చమ్కీ పెట్టాం ముందు. ఇలా అనేది ఈ వర్క్ అనేది ఓన్గా క్రియేట్ చేసి వేయడం జరిగింది. ఇది ఏంటంటే ఆల్రెడీ ఒక వర్క్ అన్నమాట. ఇది అంటే కట్ వర్కుల్లో చాలా వర్కుల్లో వచ్చాయి. కానీ ఇది వింతగా ఏంటంటే ఆ మెరూన్ క్లాత్ అనేది కింద అటాచ్ చేసి పూర్తిగా ఈ వర్క్ అనేది చేయడం జరిగింది. అంటే శారీ మొత్తం మెరూన్ కాబట్టి ఈ రింగ్ నాట్స్ కూడా ఈ ఏదైతే పికాక్లో వేయడం జరిగింది అనమాట. అక్కడక్కడ చూసారా ఎలా అనేది వేసాం చూసారా, పూసలు చూసారా ఇక్కడ చూడండి. ఇక్కడ మెరూన్ రెడ్ ఏదైతే కలర్లా ఉందో చూసారా, ఇది 7 నెంబర్ అనమాట. అంటే సిల్క్ థ్రెడ్లో 7 నెంబర్ అని ఉంటుంది. అంటే ఒక మెరూన్ కన్నా తక్కువ కలర్ ఇది. ఇది మెరూన్ అనేది కూడా ఆ తర్వాత కలర్.
మేము ఏదైతే మగ్గం వర్క్లో ప్రతీది కూడా నేర్పించేటప్పుడు మేము ప్రతి ఆన్లైన్ షాపింగ్ నుంచి సూదులని తెప్పించాం. అవి పచ్చి సూదులుగా తేలాయి. ఇవి ఎందుకు హై క్వాలిటీ అంటున్నా అంటే my dear friends, ఇవి ఇంటర్నేషనల్ లెవెల్లో దీనికి ఉన్న ప్రత్యేకత అలాంటిది. ప్రతి వాళ్ళు కూడా బయట దేశాల్లో వర్క్ చేసే వాళ్ళు ఈ సూదులే తీసుకెళ్తారు. ముంబై సూదులు అంటే వారు ఖచ్చితంగా 100% లైక్ చేస్తారు. దీంట్లో స్మూత్నెస్ ఉంటుంది, పర్ఫార్మెన్స్ ఉంటుంది. మీరు బయట సూదులతో కన్నా ఈ సూదులతో వర్క్ చేయడం వల్ల దాంట్లో మీరు 30 రోజుల్లో వర్క్ నేర్చుకుంటే
దీంట్లో ఏంటంటే కనీసం ఒక 8 రోజుల నుంచి 12 రోజుల్లో వర్క్ అనేది గ్రిప్లో తెచ్చుకోగలరు. ఈ సూదులకు ఉన్న స్పెషాలిటీ అలాంటిది my dear friends. అందుకని ఈ సూదులు అనేవి మేము అందజేస్తున్నాం. ఖచ్చితంగా మీకు సూదులు కావాలంటే ఈ నెంబర్కి వాట్సాప్ SMS అనేది చేయండి. ప్రతి వాళ్ళు కూడా డౌట్లు అడుగుతున్నారు. చాలామంది వాట్సాప్లో మెసేజ్లు పెడుతున్నారు, అన్నయ్య మేము ఫలానా సూదుల్లో తక్కువలో ఇన్ని ఇన్ని సూదులు వస్తున్నాయి
అంటే అవి పచ్చి సూదులు my dear friends. దానివల్ల పర్ఫార్మెన్స్ అనేది బాగుండదు, వర్క్ అనేది తొందరగా రాదు. ఈ హై క్వాలిటీ ముంబై సూదుల వల్ల వర్క్ అనేది తొందరగా వచ్చేస్తుంది.
కలర్ అనేది మెరూన్ వస్తుంది. ఈ రెడ్ కలర్ టైప్లో ఉన్న ఈ కలర్ అనేది పూర్తిగా శారీలో వచ్చింది కాబట్టి మేము అక్కడ క్లాత్ అనేది కూడా వెనకాల చేయడం జరిగింది. ఇక్కడ చూసారా, సేమ్ కలర్ పూసలు అనేవి వేసాం. ఈ రెడ్ మెరూన్ మధ్యలో ఉన్న కలర్స్ అనేవి చక్కగా రెండు హ్యాండ్స్కి కూడా ఆల్ ఓవర్గా చేసుకుని వచ్చాం. అక్కడ జర్దోసి కూడా డబుల్ లైన్ అనేది వేయడం జరిగింది. ఈ ఏదైతే పూసలు చూసారు కదా, ఆ సేమ్ కాంబినేషన్తో ఇలా కూడా చక్కగా ఈ వర్క్ చేయడం జరిగింది అనమాట. రాబోయే రోజుల్లో ఈ వర్క్ అనేది ఎలా చేశాము, ఈ పికాక్కి అనేది కూడా మీకు పూర్తిగా వివరాలతో సహా ఈ వర్క్ చేసి చూపించడం జరుగుతుంది ఖచ్చితంగా రాబోయే రోజుల్లో, అంటే కొన్ని రోజుల్లో జస్ట్ అనేది ఈ పికాక్ కూడా నేను పూర్తిగా చేసి చూపిస్తాను my dear friends. ఇది ఏంటంటే మీకు చెప్పాలంటే ఒక అఫీషియల్ వర్క్. ఈ పికాక్ చూసారా, కన్ను కూడా జర్కన్ పెట్టాం. ఇక్కడ అనేది కట్ వర్క్ వేసి సేమ్ క్లాత్ అనేది వెనకాల అటాచ్ చేసామన్నమాట. ఇదంతా ఏంటి, ఒక కింద బార్డర్ అనేది వదిలేసి పైనుంచి చేసుకోవడం రావడం జరిగింది వర్క్ అంతా. ఇది చూసారు కదా my dear friends. వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు, ఖచ్చితంగా వీడియోని లైక్ చేయండి. ఈ వర్క్లో ఏంటంటే మెయిన్ అట్రాక్షన్ ఏంటంటే ఇక్కడ రెడ్ కలర్ ఉంది చూసారా, ఇది మెరూన్ కలర్ టైప్లో ఈ కలరే అట్రాక్షన్ అనమాట. దాని తర్వాత ఏంటి, జర్దోసి అనేది మెయిన్ అనమాట. దాని తర్వాత ఈ కలర్ అనేది ఏదైతే మీకు నెట్ అనేది అక్కడ నెట్ అనేది వేసాం అంతకుముందు, ఈ ఏదైతే ఈ వర్క్ వచ్చింది చూసారా, దానిపైన నెట్ అనేది కరెక్ట్గా రావాల్సింది. క్లాత్ అనేది బిగించడానికి కారణం ఏంటంటే నెట్ అనేది కనిపించట్లేదు my dear friends. ఇది ఏదైతే మేము అటాచ్ చేసాం చూసారా ఈ క్లాత్ అనేది, అక్కడ నెట్ అనేది మేము ఒకసారి అటాచ్ చేసి చూసాం, చూస్తే అది కనిపించట్లేదు. అందుకనే క్లాత్ అనేది వేయడం ఒక ఐడియా అనేది వేయడం జరిగింది. ఈ పట్టు క్లాత్ అనేది కింద బిగించడం జరిగింది. అందుకని అప్పుడు లుక్ అనేది వచ్చింది ఈ డిజైన్కి. లేకపోతే హ్యాండ్స్ అనేవి అంత అట్రాక్టివ్గా లేవు, అసలు చూడడానికి బాగాలేవు. అందుకనే ఆ నెట్ అనేది పీకేసి మళ్ళీ ఈ క్లాత్ అనేది పట్టు క్లాత్ అనేది ఆ రెడ్ కలర్ అనేది బిగించడం జరిగింది. అప్పుడు లుకింగ్ అనేది వచ్చి రావడం జరిగింది. ఈ బ్లౌజ్కి మెయిన్ లుక్ అనేది ఈ క్లాత్ అనేది బిగించడం వల్లే, నెట్ వల్ల మైనస్ అయిపోయింది ఈ బ్లౌజ్ అంతా, వర్క్ కనిపించట్లా, అట్రాక్టివ్గా లేదు. అప్పుడు ఎప్పుడైతే ఈ క్లాత్ అనేది వెనకాల క్లాత్ అనేది స్టోన్స్ ఈ క్లాత్ ఎప్పుడైతే వచ్చాయో అప్పుడు లుక్ అనేది చాలా చాలా ఎక్స్ట్రా నీట్గా అఫీషియల్ లుక్ అనేది వచ్చేసింది అనమాట. ఓకే my dear friends, ఖచ్చితంగా వీడియోని లైక్ చేయండి. ఈ క్లాత్ వేయకముందు మేము నెట్ క్లాత్ అనేది బిగించి చూస్తే అది అస్సలు చూడండి, ఇక్కడ ఈ క్లాత్ అనేది వేయడం వల్లే అట్రాక్షన్ అనేది వచ్చిందనమాట. ఆ ఏదైతే నెట్ అనేది తీసామన్నమాట. చూడండి ఫ్రెండ్స్, ఈ వర్క్ అనేది ఈ వర్క్ కూడా మెయిన్ హైలైట్ అనమాట. మీరు చక్కగా వీడియోని లైక్ చేయండి. ఇంకా నెక్స్ట్ వీడియోలో కలుద్దాం my dear friends. వీడియోని లైక్ చేయండి.
ఉన్నటువంటి ట్రిక్స్తో సహా ఎవరైతే నేర్చుకుందాం అనుకుంటున్నారో అలాంటి వారి కోసం మనం మగ్గం వర్క్ మరియు టైలరింగ్ కోర్స్ తీసుకురావడం జరిగిందండి.
ఈ కోర్సు యొక్క ప్రత్యేకత ఏమిటంటే ఇది అందరినీ దృష్టిలో పెట్టుకొని అసలు ఏమీ రాని వాళ్ళని, సూది పట్టుకోవడం కూడా చేతరాని వాళ్ళ దగ్గర నుంచి మీకు ఆల్రెడీ వర్క్ వచ్చినప్పటికీ కూడా అందరినీ, అంటే అసలు ఏమీ రాని వాళ్ళకి ఉపయోగపడుతుంది, ఆల్రెడీ మీకు వర్క్ వచ్చినా మీరు ఇంకా అడ్వాన్స్ లెవెల్కి వెళ్ళడానికి కూడా ఉపయోగపడుతుంది. అలాంటి విధంగా మనం ఈ కోర్స్ అనేది క్రియేట్ చేయడం జరిగింది. చాలామంది కొత్త అభ్యర్థులకి ఒక సందేహం వస్తూ ఉంటుంది, మేము ఇలా ఆన్లైన్లో నేర్చుకుంటే ఇట్లా వస్తుందా మాకు అని చెప్పేసి చాలామంది భయపడుతూ ఉంటారు. మీకు అటువంటి సందేహం ఏమీ అవసరం లేదండి. ఎందుకంటే ఇప్పటికే కొన్ని వేల మంది మా కోర్స్ అనేది తీసుకుని నేర్చుకోవడం జరుగుతుంది. చాలామంది అసలు ఏమీ రాని వాళ్ళు కూడా అద్భుతంగా వర్కులు కుట్టడం జరుగుతుంది. మాకు డిజైన్స్ అనేవి కుట్టి పంపించడం జరుగుతుంది. చాలామంది ఓన్గా షాపులు కూడా, అంటే నేర్చుకుని ఓన్గా షాపులు కూడా పెట్టుకోవడం జరిగింది. ఇంత అద్భుతమైనటువంటి వర్క్ ఇందులో దాగి ఉందండి. మీకు ఈ వర్క్ వస్తుందో రాదో అనేటువంటి సందేహం అస్సలు అవసరం లేదండి. 100కి 100% వస్తుంది. ఒకవేళ మా కోర్స్ తీసుకున్న తర్వాత మా ఫోన్లు 24 గంటలు ఆన్లోనే ఉంటాయి. ఎప్పుడు కూడా మా సబ్స్క్రైబర్స్ ఎవరైతే, మా యాప్ తీసుకున్నటువంటి సబ్స్క్రైబర్స్ ఎవరైతే ఉన్నారో, మీకు ఎటువంటి సందేహం ఉన్నా మాకు ఎప్పుడైనా కాల్ చేయొచ్చు, ఎన్నిసార్లైనా కాల్ చేయొచ్చు. ఆ ఫెసిలిటీ మా ఛానల్లో ఉందండి. సో మేము ఈ వర్క్ వస్తుందని అంత కాన్ఫిడెంట్గా ఎందుకు చెప్తున్నామంటే, మేము మళ్ళీ చెప్తున్నాం చూడండి, ఎంటైర్ యూట్యూబ్లోనే ఇంతవరకు ఎవరు పెట్టని విధంగా ఈ మగ్గం వర్క్ కోర్స్ అనేది మేము పెట్టడం జరిగింది. సో టైలరింగ్ కోర్స్ కూడా చాలా బేసిక్ నుండి సామాన్యులకు, అంటే అసలు ఏమి రాని వాళ్ళు కూడా అర్థమయ్యేలాగా మేము పెట్టడం జరిగింది. కాబట్టి మేము ఎంత కాన్ఫిడెంట్గా చెప్తున్నాం మీకు 100% వస్తుందని. సో ఇక్కడ మళ్ళీ చెప్తున్నాను, మా యొక్క ప్రత్యేకత ఏంటంటే ఎప్పుడు మా ఫోన్ నెంబర్లు ఆన్లైన్ ఉంటే మీకు ఎటువంటి సందేహం వచ్చినా, ఎటువంటి డౌట్ వచ్చినా మీరు మాకు డైరెక్ట్గా కాల్ చేసి మమ్మల్ని అడగొచ్చు. సో సార్ మరి చెప్తున్నారు ఈ ప్రైస్ ఎంత అంటే, ప్రైస్ అనేది చూడండి చాలా తక్కువ ప్రైస్ అండి. బయట చాలామంది వేల వేలు పెట్టుకుని నేర్చుకుని వర్క్ రాక చాలామంది ఇబ్బందులు పడుతూ ఉంటారు. అలాంటి వాళ్ళని మేము దృష్టిలో పెట్టుకుని అందరికీ అందుబాటులో ఉండే విధంగా చాలా తక్కువ ప్రైజెస్కి వీటిని తీసుకురావడం జరిగిందండి. మీకు టైలరింగ్ కోర్సు వచ్చేసి మీకు 3 నెలలకి కలిపి 599 రూపాయలు అండి. 3 నెలలకి కలిపి 599 రూపాయలు. ఇక మగ్గం వర్క్ అంటారా, మగ్గం వర్క్ మీకు ఆప్షన్స్ ఉన్నాయండి. 3 నెలలు కావాలా, 4, 5, 6 సంవత్సరానికి కావాలన్నా ఉన్నాయి. మీరు మొబైల్లో రీఛార్జ్ చేసుకుంటే ఎంత అయితే సింపుల్గా అవుతుందో అంత తక్కువ రేట్లకు మేము ఇది పెట్టడం జరిగింది. కాబట్టి మీరు ఎటువంటి సందేహం లేకుండా మీరు వర్క్ అనేది తీసుకోవచ్చు. దాంతోపాటు మీరు ఎవరైతే బయట వేల వేలు పెట్టుకుని నేర్చుకున్న వాళ్ళు మీరు కొంతమంది ఉంటారు. సో మీరు కూడా ఈ వర్క్ తీసుకుని చూడండి. మీరు బయట వేల వేలు పెట్టుకుని నేర్చుకున్న వర్క్కి దీనికి ఎంత తేడా ఉందో కూడా మీరే మాకు చెప్తారు. అలాంటి వర్క్ ఇందులో దాగి ఉందండి. సో మీకు ఎటువంటి సందేహం ఉన్నా ఈ వీడియో చివరిలో మన ఫోన్ నెంబర్లు అనేవి ఇవ్వడం జరుగుతుంది. సో ఆ ఫోన్ నెంబర్కి మీరు కాల్ చేయడం ద్వారా మీకు పూర్తి ఇన్ఫర్మేషన్ అనేది మీకు లభిస్తుంది. అయితే చాలామంది అడుగుతుంటారు, సార్ మీ కోర్స్ అనేది ఎలా తీసుకోవాలి, ఎక్కడి నుంచి తీసుకోవాలంటే చూడండి, మనకి ప్లే స్టోర్లో మగ్గం వర్క్ యాప్ అనేది ఒకటి ఉందండి. ఇప్పుడు మీరు ఏదైతే చూస్తున్నారో మీరు ప్లే స్టోర్కి వెళ్ళి మగ్గం వర్క్స్ అని టైప్ చేస్తే మన యాప్ అనేది ఈ లోగో వస్తుంది. ఈ యాప్ అనేది మీరు డౌన్లోడ్ చేసుకుంటే ఆ యాప్లో మీకు మగ్గం వర్క్ కోర్సు మరియు టైలరింగ్ కోర్సు ఉంటే ఫస్ట్ మీరు ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి. ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఒకసారి చెక్ చేసుకోండి, అందులో కంటెంట్ ఎలా ఉందో చెక్ చేసుకుని మీకు ఎటువంటి డౌట్ ఉన్నా మాకు కాల్ చేయండి. మీకు ప్రతి సందేహానికి కూడా మేము వివరంగా మీకు సమాధానం అనేది చెప్పడం జరుగుతుంది.
సో అర్థమైంది కదా మీకు. ఈ కోర్స్ తీసుకుని మీరు అనుకున్నటువంటి స్థాయికి మీరు వెళ్ళాలి, మీరు అనుకున్నటువంటి స్థాయి వరకు మీరు నేర్చుకోవాలని మేము ఆశిస్తున్నాము. ఇక మీకు ఎటువంటి సందేహాలు ఉన్నా కాల్ చేయండి.
చూడండి ఫ్రెండ్స్, జాగ్రత్తగా గమనించండి. ఇక్కడ ఏదైతే ఫోన్లోకి ప్లేస్టోర్లో వెళ్ళంగానే మీరు వెళ్ళి మగ్గం వర్క్ అని చెప్పి టైప్ చేయండి. చేయంగానే ఏంటంటే ఒక రాధాకృష్ణుడి బొమ్మతో ఒక యాప్ అనేది వస్తుంది. చూసారా, మగ్గం వర్క్ అని టైప్ చేయంగానే చూడండి ఇక్కడ కనిపిస్తుంది కదా, అది మగ్గం వర్క్ యాప్ అన్నమాట. దీంట్లో ఏంటంటే ఈ యాప్లో ఏంటంటే ఏమున్నాయి అసలు పూర్తి వివరాలు అనేవి మీకు తెలియపరుస్తాను ఈ వీడియోలో. చక్కగా మై కోర్స్లోకి వెళ్ళి వ్యూ కోర్స్లోకి వెళ్ళండి. యాప్ అనేది చూస్తే మీకు అర్థమవుతుంది. ఈ యాప్లో ఏంటంటే మీకు ఇక్కడ చూడండి, చాలా జాగ్రత్తగా చూడండి. ఆల్ క్లాసెస్ అనేవి చూడి ఒక ఫోల్డర్ అనేది ఉంది. తర్వాత డౌట్స్ అని, తర్వాత జర్దోసి, తర్వాత ఇంటర్నేషనల్ వర్కర్స్, తర్వాత స్పెషల్ వర్క్స్ అన్నమాట. తర్వాత ఏంటంటే మీకు అన్నీ ఉన్నాయన్నమాట. ప్రాక్టీస్ వీడియోస్, డెమో వీడియో, ప్రతిదీ కూడా, ప్రింట్ పేపర్ డిజైన్ ఎలా తయారు చేసుకోవాలి, ప్రతి వీడియోలు కూడా ఉన్నాయి. నెట్వర్క్ ఎలా ఫిట్ చేసుకోవాలి, కట్ వర్క్, అసలు యూట్యూబ్ ప్లస్ అని ఫుల్ వర్క్స్ అనేవి ఉన్నాయి. దీంట్లో క్లాసులు చూడండి. ఫస్ట్ క్లాస్లో మగ్గం వర్క్ అని క్లాసులు అనే దాంట్లో దీంట్లో చాలా క్లాసులు అనేవి ఉన్నాయి. ఇవి 39 క్లాసెస్ ఉన్నాయి. ఈ 39 క్లాసెస్ అనేవి ఖచ్చితంగా కంప్లీట్ చేయాలి. ఈ క్లాసెస్ అనేవి చాలా ఉన్నాయి చూసారా my dear friends. ఇలా అనేది ప్రతి ఫోల్డర్లో కూడా వీడియోస్ అనేవి ఉన్నాయి. ఖచ్చితంగా దీంట్లో ఏంటంటే డౌట్స్, దాంట్లో ఏ వీడియోకి ఏ డౌట్స్ అనేది ఎలా వస్తుంది ఏంటి దాని వివరాలన్నీ ప్రతిదీ కూడా దీంట్లో పొందపరిచి ఉన్నాము. ఖచ్చితంగా ఒక గొప్ప ఆఫర్ అనేది నడుస్తుంది. మీరు ఖచ్చితంగా ఏదైతే నంబర్స్ ఇచ్చామో ఆ నంబర్స్కి కాల్ చేసి వివరాలు అనేవి తెలుసుకోండి. చూడండి డియర్ ఫ్రెండ్స్ జాగ్రత్తగా. ఇక్కడ కూడా లగ్జరీ వర్క్ అని కూడా ఉంది చూసారా. పైన జర్దోసి, జర్దోసి అంటే స్పెషాలిటీ ఏంటి, జర్దోసి కుట్టడం ఎందుకు రాదు, అసలు జర్దోసి ఎలా, ఏ కారణాలు ఉన్నాయన్నమాట, జర్దోసి అనేది రావాలంటే ఏం చేయాలి, ప్రతిదీ కూడా వీడియోస్ అన్నీ పొందపరిచి ఉన్నాయన్నమాట. ఈ జర్దోసి ఫోల్డర్ అనేది ప్రత్యేకంగా జర్దోసి అనేది చాలామంది వర్క్ నేర్చుకున్నప్పటికీ కూడా జర్దోసి అనేది ఎవరికి చాలామంది నేర్చుకోలేదు. మేము ఎవరితో అయితే మాట్లాడామో చాలామందితో జర్దోసి అనేది ఎవరు నేర్పించలేదు పూర్తిగా అనేది, అసలు కొంచెం కూడా సరిగ్గా దాన్ని హ్యాండిల్ చేసే తత్వం కూడా నేర్పించలేదు. ఖచ్చితంగా ఏంటంటే జర్దోసి ఫోల్డర్లో కూడా పూర్తి ఉంటాయి. ఇక్కడ చూడండి పానీ వర్క్లో ఎన్ని రకాలనేవి కూడా ఒక ఫోల్డర్ ఉంది. దాని తర్వాత టార్గెట్ అని చెప్పి ఒక బెస్ట్ ఒక ఏదైతే ఫోల్డర్ అనేది ఉంది. దీంట్లో ఏంటి సూదుల గురించే కేవలం 6 ఏదైతే 6 అనేవి వీడియోస్ అనేవి ఉన్నాయి. సూదుల గురించి, సూదుల్లో ఉన్న టెక్నికల్ ఇష్యూ, సూదుల్లో ఉన్న ప్రాబ్లమ్స్, సూదులు అసలు ఉంటే వర్క్ అనేది ఎలా నడుస్తుంది, ప్రతిదీ కూడా మీకు పొందపరిచి ఉన్నాయి. బిగినియర్స్ అని చెప్పి ఒక ఫోల్డర్ ఉంది చూసారా అటుపక్క. ఆ బిగినియర్ ఫోల్డర్లో ఏంటంటే ఆరోగ్య సమస్యల గురించి ప్రతిదీ కూడా దాంట్లో పొందపరిచి ఉన్నాం అనమాట. చక్కగా డౌట్స్ వీడియోస్ కూడా చూడండి, ప్రతిదీ కూడా దీంట్లో ఉన్నాయి. దీని ద్వారా ఏంటంటే వర్క్ అనేది 100% నేర్చుకోవడమే కాకుండా నలుగురికి నేర్పించే స్థాయికి 100% వస్తారు my dear friends. ఖచ్చితంగా డిజైన్ పేపర్ అనమాట, ఏ పేపర్ ఎలా వేసుకోవాలి ఏంటి అన్నీ ఉన్నాయి. ఓకే my dear friends, ఇక నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.